శ్రీదేవి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు సింహాచలం సింహగిరి గిరి ప్రదక్షిణ అండి. ఈ యొక్క గిరి ప్రదక్షిణకి నేను, మా అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండ్ ముగ్గురు కలిపి ఈ యొక్క గిరి ప్రదక్షిణకి వెళ్తున్నాము. ఈ యొక్క గిరి ప్రదక్షిణ నేను తొలిసారిగా వెళ్ళడం జరుగుతుంది. నాతో పాటు మా అబ్బాయి కూడా వస్తానంటే ఈ యొక్క గిరి ప్రదక్షిణకి బయలుదేరడం జరిగింది. ఈ యొక్క గిరి ప్రదక్షిణ వెళ్ళేటప్పుడు బైక్ పార్కింగు అడవివరం దగ్గర ఇవ్వడం జరిగిందండి. మా యొక్క బైక్స్ అక్కడ పార్కింగ్ చేసి ఈ యొక్క తొలిపావచకి ఇంచుమించుగా రెండు కిలోమీటర్లు జర్నీ ఉంటుందండి. అక్కడ వరకు మేము నడకదారిన వచ్చి ఈ యొక్క సింహగిరి సింహాచలం కొండ దగ్గర ఉన్న తొలిపావచకి చేరుకోవడం జరిగింది. చూడండి భక్తుల తాకిడి ఏ విధంగా ఉందో. ఇంచుమించుగా ఈ యొక్క భక్తులు ఈ సంవత్సరం ఎనిమిది లక్షల పైనే వచ్చి ఉంటారని నా అంచనా. చూడండి కనుచూపు మేరలో భక్తులు ఎలా వస్తున్నారో. ఇది సింహాచలం ఎంట్రన్స్ భాగం అండి. అదిగోండి సింహాచలం కొండ. ఇక్కడ సైడ్ కొబ్బరికాయలు అమ్ముతున్నారండి. కొబ్బరికాయ రేట్లు మట్టుకి చాలా బీభత్సంగా ఉన్నాయి. ఒక్కొక్క కొబ్బరికాయ నలభై రూపాయలు, యాభై రూపాయలు చెప్తున్నారు. అదే చిన్న కొబ్బరికాయ అయితే ముప్పై రూపాయలు రేటు చెప్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ తీసుకుని తొలిపావచ్చ దగ్గర కొబ్బరికాయ కొట్టి మేము గిరి ప్రదక్షిణ బయలుదేరుతున్నాం స్వామి అని స్వామివారికి చెప్పుకుని ప్రతి భక్తులు ఈ యొక్క తొలిపావచ్చ దగ్గర కొబ్బరికాయ కొట్టి తమ తమ కోరికలను చెప్పుకుని స్వామివారికి నమస్కారం పెట్టి బయలుదేరుతారు ఫ్రెండ్స్. ఓం నమో నారాయణాయ.
విజయ గారు కంట్రోల్ రూమ్ వద్ద ఎదురు చూస్తున్నారు. రెల్లి అప్పల నరసమ్మ గారు లంకెలపాలెం మనవరాలు సత్యాస్తున్నారు. మీరు ఎక్కడున్నా తొలి పవన్స్ దగ్గర ఉన్న కంట్రోల్ రూమ్ వద్దకు రండి.
కొట్టండి. గోవిందా గోవిందా నమో నారాయణాయ. ఆడ పెట్టేయ్.
స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ యొక్క గిరి ప్రదక్షిణ మేము నాలుగున్నరకి కొబ్బరికాయ కొట్టి నడక మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క తొలిపావచ నుండి మేము బయలుదేరే ముందు మాకు ఇక్కడ మజ్జిగ సేవా కార్యక్రమం వాళ్ళు మజ్జిగ ఇవ్వడం జరిగింది. మేము ఆ యొక్క మజ్జిగని ఒక బాటిల్లో నింపుకొని మేము బయలుదేరడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ మా అబ్బాయి మా అబ్బాయి ఫ్రెండ్స్ చాలా సంతోషంగా ఈ యొక్క గిరి ప్రదక్షిణలో చెప్పులు లేకుండా పాల్గొన్నారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మాకు ప్రొవైడ్ చేసిన మజ్జిగ బాటిల్ మీకు చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఇదిగోండి చూడండి, ఇదే మాకు ప్రొవైడ్ చేసిన మజ్జిగ. ఇక్కడ అడవివారం నుండి ముడసర్ల పార్క్ వరకు ఎటువంటి మంచినీటి సదుపాయం మాకు అందలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువగా బిజినెస్సే నాకు ఎక్కువగా కనిపించింది. ఐస్ క్రీమ్స్, వాటర్ బాటిల్స్, మొక్కజొన్న పొత్తులు, చెలక్కాయలు, నెక్స్ట్ బాదం మిల్క్లు, మొత్తం అంతా నాకు ఎక్కువగా బిజినెస్ కనిపించింది. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు కావాలంటే ఇరవై రూపాయలు ఎట్టి మంచినీళ్ళ బాటిల్ కొనుక్కుంటే స్టేజ్ వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి అనుకుంటే ఇక్కడ మంచినీళ్ళు లేవు. చూడండి ఫ్రెండ్స్, పక్కన డబ్బులు ఇచ్చి ఇక్కడ మంచినీళ్ళు కొనుక్కొని ఎలాగ వెళ్తున్నారో భక్తులు. కానీ ముడసర్ల పార్క్ వరకు ఎటువంటి మంచినీటి సదుపాయం నాకు కలగలేదు ఫ్రెండ్స్. నిజంగా నాకు ఇక్కడే ఒక మైనస్ అనిపించింది, మిగతాదంతా నాకు ప్లస్లే కనిపించాయి. ఈ యొక్క తప్పును మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరగకుండా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. చూడండి ఈ యొక్క రోడ్డు మార్గాన్ని ఎంత బిజినెస్ జరుగుతుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు ప్రసాదాల పంపిణీ జరుగుతుంది. ఈ యొక్క ప్రసాదాల పంపిణీకి భక్తులు ఎలాగా క్యూ కడుతున్నారో ఇక్కడ ప్రతి ఒక్కరూ లైన్లో నుంచుని ఆ యొక్క ప్రసాదంను స్వీకరిస్తున్నారు. ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు తమకు తాముగా వచ్చి సేవా కార్యక్రమం పాల్గొన్నారు.
ఇప్పుడు కరెక్ట్గా ముసలోవా వచ్చామండి. ముసర్లోవా పార్క్ దగ్గర ఉన్నాం. కరెక్ట్గా ఇక్కడ మంచినీటి సరఫరా జరుగుతుంది. ఇది కంచరపాలెం సిగ్నల్ పాయింట్ అండి. టైం ఒంటి గంట అవ్వచ్చింది. మేము ఈ ఒంటి గంట వేసారు కరెక్ట్గా ఈ కంచరపాలెం జంక్షన్కి రావడం జరిగింది. ఇదిగో డీమార్ట్ అది.
ఇక్కడ భక్తులు చూడండి ఎలా అలసిపోయారో. ఇక్కడ నుండి కొద్దిగా ట్రెక్కింగ్ కొద్దిగా కష్టసాధ్యంగా మారింది. అడుగు తీసి అడుగు వేయలేనంత ఇదిగా ఉంది. కానీ చాలామంది భక్తులు గోవిందనామాలు చెప్పుకుంటూ భజన పాటలు పాడుకుంటూ చాలా ఉత్సాహంగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కానీ నాకు కూడా కొద్దిగా కాళ్ళ బొబ్బులెక్కేయండి.
ఇది ఉడా జంక్షన్ అండి. అంటే దగ్గర దగ్గర అన్నిటికీ దగ్గరకు వస్తాం. అది సీతమ్మధార అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర కొండ మీద నుంచి అలా మాధవధార దగ్గర నుండి ఇలా డౌన్ దిగుతున్నారు. ఇది ఉడా జంక్షను. ఇప్పుడు టైం రెండున్నర వస్తుంది. కోసం అని అక్కడ మా అబ్బాయి మా అబ్బాయి ఫ్రెండ్ కూర్చోవడం జరిగింది. జనం చూడండి ఎలా రెస్ట్ తీసుకున్నారో. ఇక్కడ నుండి జనం చాలా ట్రబుల్ పడుతున్నారు. ఇప్పుడు టైము మూడున్నర వస్తుంది. దగ్గర దగ్గర మేము ఎన్ఏడి దగ్గరికి వస్తాము. ఇక్కడ నుండి గోపాలపట్నం, సింహాచలం. గోపాలపట్నం ఏడు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది. అక్కడ నుండి మూడు కిలోమీటర్లు, టోటల్ ఓ పది కిలోమీటర్లు ఇంకా ట్రెక్కింగ్ ఉంది మాకు. గోపాలపట్నం ఏడు కిలో సింహాచలమే ఏడు కిలోమీటర్లు, గోపాలపట్నం కాదు, సింహాచలమే ఏడు కిలోమీటర్లు. ఇక్కడ నుండి మేము రైట్కి సింహాచలం వెళ్ళడం జరుగుతుంది. ఇంకో ఏడు కిలోమీటర్లు వెళ్తే మేము గిరి ప్రదక్షిణ కూడా మాకు ఇక్కడ నుండి మాకు ఒక ఏడు కిలోమీటర్లు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే సింహాచలం వెళ్ళిపోవచ్చు. ఏడు కిలోమీటర్లు.
చూడండి, ఇక్కడ సేవా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో. భక్తులు వాళ్ళ కాళ్ళకు ఆయిల్ మర్దన పోస్తున్నారండి. ఈ యొక్క గిరి ప్రదక్షిణ భక్తులు చాలామంది ఇక్కడ తైలం కాళ్ళకి పూయించుకుంటున్నారు. ఇప్పుడు టైం వచ్చి ఐదున్నర అవుతుందండి. మేము నిన్న సాయంత్రం నాలుగున్నరకి తొలిపావచ్చ దగ్గర కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇప్పుడు తెల్లవారుజాముని ఐదున్నర అవుతుంది. మేము ఇప్పుడు సింహాచలం డబల్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ నుండి మాకు కేవలం నాలుగు కిలోమీటర్లు టిక్కింగ్ మాత్రమే ఉంది. ఈ నాలుగు కిలోమీటర్లు పూర్తయితే మేము తొలిపావచ దగ్గరికి చేరుకుంటామండి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఈ గిరి ప్రదక్షిణకి నేను తొలిసారిగా వెళ్ళడం జరిగింది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని స్వామివారి తొలిపావచ దగ్గర కొబ్బరికాయ కొట్టి ముగించడం జరిగింది. అలాగే స్వామివారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.